నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ముఖ్యమైనటువంటి పనులను నిదానంగా పూర్తి చేస్తుంటారు. ఇంట బయట కొంత అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. నూతనమైనటువంటి కాంట్రాక్ట్ ఒప్పందాలు కుదుర్చుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ భాస్కర స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు ప్రయత్న కార్యసిద్ధిని పొందుతారు. సంఘంలో ప్రముఖుల నుండి పరిచయాలు ఏర్పడతాయి. విందు వినోదాలుంటుంటాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, అలాగే భవిష్యత్తుకు అవసరమైనటువంటి నిర్ణయాలు కూడా కొన్ని తీసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ తులసి పూజను నిర్వహించండి. మిథున రాశి వారు ముఖ్యమైనటువంటి పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమిస్తారు. అంతేకాకుండా దగ్గర వ్యక్తులతో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు చర్చిస్తుంటారు. పారిశ్రామిక రంగాల్లో ప్రముఖులను కలుసుకునేందుకు ప్రయత్నాలు జరుగుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మాహేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. కర్కాటక రాశి వారు చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. పలు రకాల సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీకు రావలసిన బాకీలను వసూలు చేసుకునేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. అనుకోనటువంటి కార్యక్రమాల కోసమై ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన అష్టకమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు పరిచయాలు కలిసి వస్తాయి. ఆర్థిక విషయాల్లో అనుకూలతలు పెంచుకుంటారు. భూ సంబంధమైనటువంటి వివాదాలు పెరగకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వారు కష్టపడిన దానికి సరి అయినటువంటి శుభాలను పొందుతుంటారు. ఇతరుల యొక్క సలహాలు సూచనలు పొందుతుంటారు. గృహ నిర్మాణాది ఆలోచనలు కలిసి వస్తాయి. తొందరపడి పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామి వారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
తులారాశి వార్లకు ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. శ్రమ అనేది పెరుగుతుంటుంది. చేపట్టినటువంటి పనుల్లో ఆలస్యాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి కలిసి వస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు నూతన కార్యక్రమాలు అనుకూలమవుతుంటాయి. సంఘంలో మీకున్నటువంటి పరపతి పెరుగుతుంది. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల కోసమై ప్రణాళికలను సిద్ధం చేసుకుంటుంటారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని యొక్క స్తోత్ర పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వార్లకు ఈరోజు విలువైనటువంటి వస్తువులు, ఆభరణాల విషయంలో నిర్లక్ష్యంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. అదే సందర్భంలో అనుకోనటువంటి ఖర్చులు కూడా పెరుగుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో ఆచితూచి వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించండి. మకర రాశి వార్లకు ముఖ్యమైనటువంటి విషయాలు తెలుస్తుంటాయి. కష్టమైనటువంటి పనులు చేపట్టడం, వాటిల్లో ప్రయోజనాలు పొందటం అనేది కాస్త లక్ష్యంగా పెట్టుకుంటూ ఉంటారు. కుటుంబ జీవన అవసరాల కోసం కొన్ని రకాల అప్పులు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి ప్రయాణాలు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ పంచముఖ ఆంజనేయ స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు సంపాదించిన దానికి అంతే మొత్తంలో ఖర్చులు కూడా ఉంటుంటాయి. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు వింటారు. నూతనమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించేందుకు ప్రణాళికను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. వివిధ రూపాల్లో ప్రయాణాలు ఉంటుంటాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. మీనరాశి వార్లకు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటుంటారు. ఉద్యోగస్తులకు పని భారాలు పెరుగుతుంటాయి. రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్లు మానసికంగా ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.